హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఏదైతే డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ వల్ల నష్టపోయే రాష్ట్రాలని కలిసికట్టుగా ఒక జాయింట్ యాక్షన్ కమిటీని ఫామ్ చేస్తానని చెప్పాడో, ఆ ప్రయత్నంలో భాగంగానే మొట్టమొదటిగా డిఎంకే పార్టీ సైడ్ నుంచి D M K senior leader Dayanidhi Maran and D M K minister ఒకతను టీబీఆర్ రాజా టీఆర్బీ రాజా అనే వ్యక్తి ఇద్దరు కలిసి నిన్న ఒరిస్సా మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ని కలిసి ఈ డీలిమిటేషన్ ఎక్సర్సైజ్గా జరుగుతున్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ ఏదై- దాని ఆ, చర్చలు ఏవైతే ఉన్నాయో ఆ చర్చల్లో పార్టిసిపేట్ చేసేదానికి డీలిమిటేషన్ అగెనిస్ట్గా మార్చి ట్వంటీ సెకండ్ తమిళనాడులో చెన్నైలో కండక్ట్ చేయబోతున్నారు. జాయింట్ you know delimitation ఎక్సర్సైజ్కి వల్ల జరిగే నష్టాలు, ఆ నష్టాల్ని పూరించేదానికి లేకపోతే ఆ నష్టాలు ఆ, తగ్గించేదానికి డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ సజావుగా జరిగి రాష్ట్రాలకు అన్యాయం జరగకుండా ఎక్సర్సైజ్ ముందుకు తీసుకెళ్లాలని జాయింట్ యాక్షన్ కమిటీని ఫామ్ చేసేదానికి తమిళనాడు ముఖ్యమంత్రి ఒక కాల్ అయితే ఇచ్చారు. ఆ ప్రయత్నంలో భాగంగా జాయింట్ యాక్షన్ కమిటీలో పార్టిసిపేట్ చేసేదానికి తమిళనాడు సారీ ఒడిశా మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ అయితే సుముఖతను అయితే వ్యక్తం చేసే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఇక్కడ మనం ఓవరాల్గా చూడాల్సింది ఏంటంటే నవీన్ పట్నాయక్తో పాటు Congress senior leader and Jairam Ramesh కూడా నిన్న you know X వేదికగా తన అప్రహెన్షన్స్ని చాలా క్లియర్గా you know express చేసే ప్రయత్నం అయితే చేశాడు. డీలిమిటేషన్ వల్ల సెంట్రల్ గవర్నమెంట్ పాలసీస్, అది పాపులేషన్ కంట్రోల్ అవనివ్వండి, ఫ్యామిలీ you know planning అవనివ్వండి, ఎడ్యుకేషన్ హెల్త్ పాలసీస్ ఏవైతే రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేశాయో ఆ ఇంప్లిమెంట్ చేసిన రాష్ట్రాలు ఇప్పుడు పీనలైజ్ అయ్యే పరిస్థితికి you know వస్తున్నాయి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఏ రాష్ట్రానికి కూడా గవర్నమెంట్ ఆఫ్ india పాలసీస్ని ఇంప్లిమెంట్ చేసిన పుణ్యాన పీనలైజ్కి గురి కాకూడదనేసి జైరాం రమేష్ కూడా ట్వీట్ you know Twitter వేదికగా అది బయటపెట్టే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఇప్పటికైతే స సదరన్ india స్టేట్ నుంచి ఆల్మోస్ట్ అన్ని రాష్ట్రాల్లో you know delimitation exercise ఇప్పుడున్న జనాభా లెక్కల ప్రకారం జరపగలిగితే ఖచ్చితంగా సౌత్ india లో ఉన్నటువంటి మ్యాక్సిమం అన్ని స్టేట్స్కి Lok Sabha as well as assembly స్థానాలు తగ్గేదానికి ఆస్కారం ఉంది. అండ్ పంజాబ్ రాష్ట్రానికి తగ్గేదానికి ఆస్కారం ఉంది, ఒడిశాకి తగ్గేదానికి ఆస్కారం ఉంది. ఓవరాల్గా బెనిఫిట్ అయ్యే రాష్ట్ర మహారాష్ట్రకి అయితే you know తగ్గేదానికి పెరిగేదానికి ఆస్కారం లేదనేసి ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్. అండ్ మనం చూసుకున్నట్లయితే ఓవరాల్గా బెనిఫిట్ అయ్యే రాష్ట్రాలు ఏంటి అని మనం చూసుకున్నట్లయితే రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ అండ్ బీహార్. ఈ రాష్ట్రాల్లో చాలా ప్రధానంగా you know సీట్లు పెరిగేదానికి ఆస్కారం ఉంది. అండ్ హర్యానా కూడా సీట్లు తగ్గేదానికి ఆస్కారం ఉంది. సో ఈ ప్రాసెస్ మొత్తంలో ఆ, తమిళనాడు ముఖ్యమంత్రి ఏ ఏ రాష్ట్రాలు పిలుస్తున్నాడంటే తమిళనాడు, కేరళ అండ్ andhrapradesh, telangana, ఒడిశా, పంజాబ్ ఈ రాష్ట్రాలని చాలా ప్రధానంగా కలిసేదానికైతే you know ఆయన ఈ జాయింట్ యాక్షన్ కమిటీలో ఈ రాష్ట్రాలను అయితే ఇంక్లూడ్ చేసి ఇక్కడ ఉన్న పొలిటికల్ లీడర్షిప్ని అందరినీ కలుపుకొని జాయింట్ యాక్షన్ కమిటీని ఫామ్ చేసి ఫర్దర్గా you know government of India మీద ఇక్కడ నుంచే ఒత్తిడి పెట్టకపోతే బీజేపీ మొడాలిటీస్ తీసుకొచ్చేసి ఆ తీసుకొచ్చి మొడాలిటీని మళ్ళీ మార్చలేని పరిస్థితులు క్రియేట్ అవుతే ఇబ్బంది అవుతుంది. ముందు నుండే ప్రెజర్ ముందు నుండే ప్రెజర్ పెట్టగలిగితే, ఎందుకంటే సెన్సస్ క్లియర్ అవ్వాలా, సెన్సస్ కండక్ట్ చేయాలా, సెన్సస్ అయిన తర్వాత డీలిమిటేషన్ ఎక్సర్సైజ్కి వెళ్ళాలి.
అకార్డింగ్ టు ఇప్పుడు ఉన్నటువంటి you know constitutional ceiling ఏదైతే ఉందో, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ద్వారా పెట్టినటువంటి సీలింగ్ ఏదైతే ఉందో, ట్వంటీ ట్వంటీ సిక్స్ తర్వాత జరగబోయే మొదటి you know జనాభా లెక్కల ప్రకారం డీలిమిటేషన్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. సో డీలిమిటేషన్ ఎక్సర్సైజ్కి ఇంకా you know జరగాలి అంటే ముందు సెన్సస్ జరగాలి. సో సెన్సస్ జరిగేదానికంటే ముందే ఈ పార్టీలు కన్సర్టెడ్గా ఒక you know కలెక్టివ్గా ఒక గట్టి you know pressure పెట్టగలిగితే గవర్నమెంట్ ఆఫ్ india మీద ఖచ్చితంగా ఈ రాష్ట్రాలకి ఏవై- ఏదైతే అన్యాయం జరగబోతుందో ఈ అన్యాయాన్ని you know ముందుగానే సరిదిద్దేదానికి ఆస్కారం ఉంది. లేని పక్షంలో బీజేపీ you know anti డెమోక్రటిక్గా ఎంత దుర్మార్గంగా వెళ్తుందో అందరికీ తెలిసిన విషయమే. సో ఈ అంశంలో తమిళ నేను ఒడిశా మాజీ ముఖ్యమంత్రి చెప్పింది ఏంటంటే, ఫస్ట్ డీలిమిటేషన్కి సంబంధించినటువంటి మోడాలిటీస్ ఇంకా ఫైనల్ కాలేదు అండ్ సెన్సస్ రిపోర్ట్ కూడా ఇంకా బయటికి రాలేదు. కాబట్టి ఈ రెండింటిని బేరీజ్ వేసుకొని కలెక్టివ్గా ఈ you know ఈ ఎఫర్ట్స్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో మాత్రం ఖచ్చితంగా బీజేడీ సైడ్ నుంచి కలెక్టివ్ you know support ఉంటుంది అండ్ బీజేడీ పార్టిసిపేట్ చేస్తుందని అయితే చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ నేను అంతకుముందు వన్ ఆఫ్ my వీడియోలో చెప్పా. According to you know two two thousand నైన్టీన్లో ఒక అనాలిసిస్ జరిగినటువంటి you know scholars analysis ఏదైతే ఉందో, Milan Vaishnav as well as Jamie Hinston, ఈ you know ఈ స్కాలర్స్ తీసుకొచ్చినటువంటి లెక్కల ప్రకారం రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం కానీ డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ జరిగితే తమిళనాడు రాష్ట్రానికి ఎనిమిది సీట్లు తగ్గుతున్నాయి, కేరళకి ఎనిమిది సీట్లు తగ్గుతున్నాయి, andhrapradesh telangana టుగెదర్ ఎనిమిది సీట్లు తగ్గుతున్నాయి, ఒడిశాకి మూడు సీట్లు తగ్గుతున్నాయి, వెస్ట్ బెంగాల్కి నాలుగు సీట్లు తగ్గుతున్నాయి, కర్ణాటకకు వచ్చేసి రెండు సీట్లు తగ్గుతున్నాయి, హిమాచల్ ప్రదేశ్కి ఒకటి తగ్గుతుంది, పంజాబ్కి అయితే ఒకటి తగ్గుతుంది, ఉత్తరాఖండ్కు ఒకటి తగ్గుతూ ఉంది. And Jammu Kashmir as well as Assam and Maharashtra, ఈ మూడు ప్రాంతాలకి జమ్మూ కాశ్మీర్ రా యూనియన్ టెరిటరీ ఆఫ్ జమ్మూ కాశ్మీర్కి, అస్సాం రాష్ట్రానికి, మహారాష్ట్ర రాష్ట్రానికి అయితే డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ జరిగినా కానీ పెద్ద సీట్లలో మార్పు రాకుండా స్టేటస్ కో మెయింటైన్ చేసేదానికి ఆస్కారం ఉంది. అండ్ ఇంకొకటి, సీట్లు గణనీయంగా పెరుగుతున్న రాష్ట్రాలు చూసుకుంటే ఉత్తరప్రదేశ్కి ఈ ఇది scholars you know Milan Vaishnav and you know Jamie Hinston scholars report base చేసుకుని you know చెప్తున్నటువంటి లెక్క. ఆ లెక్కల ప్రకారం చూసుకున్నట్లయితే ఉత్తరప్రదేశ్కి వచ్చి పదకొండు సీట్లు పెరుగుతున్నాయి, అండ్ రాజ బీహార్కి వచ్చి పది సీట్లు పెరుగుతున్నాయి, అండ్ రాజస్థాన్కి వచ్చేసి ఆరు సీట్లు పెరుగుతున్నాయి, మధ్యప్రదేశ్కి వచ్చేసి నాలుగు సీట్లు పెరుగుతున్నాయి, అండ్ జార్ఖండ్కి వచ్చేసి ఒక సీటు పెరుగుతుంది, గుజరాత్కి ఒకటి, ఢిల్లీకి ఒకటి అండ్ ఛత్తీస్గఢ్కి ఒక సీట్ పెరిగేదానికి ఆస్కారం ఉంది. సో ఈ ఓవరాల్గా ఈ ఎక్సర్సైజ్ ఏదైతే ఉందో ఈ ఎక్సర్సైజ్ మొదలుపెట్టే నాటికి ఒక మొడాలిటీస్ కానీ ప్రాపర్గా you know తెలుసుకోకుండా you know South Indian states and ఏవైతే రాష్ట్రాలకి డీలిమిటేషన్ ద్వారా నష్టం జరగబోతుందో ఆ రాష్ట్రాల యొక్క అప్రహెన్షన్స్ని ముందేగానే you know తెలియచేయకుండా ఖచ్చితంగా గవర్నమెంట్ ఆఫ్ india మొండి వైఖరితో ముందుకెళ్లేదానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు ఏదైతే ప్రస్తుతానికి ఉన్నటువంటి you know parliament Lok Sabha స్థానాలు ఏవైతే ఉన్నాయో, స్టేట్ అసెంబ్లీ స్థానాలు ఏవైతే ఉన్నాయో, according to nineteen seventy one census ప్రకారం ఉంది. సో ఆ రకంగా చూసుకుంటే ఇప్పటికీ మన రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో మన ఓవర్ రిప్రజెంటేట్ మన ఎంపీస్ ఎంపీస్ కానీ ఎమ్మెల్యేలు కానీ, సో దాన్ని మార్చాలి అనేది మాత్రం you know nineteen two thousand టూలో జరిగినప్పుడు జనరల్గా మన కాన్స్టిట్యూషన్ ప్రకారం అయితే ఎవ్రీ సెన్సస్కి you know ఈ delimitation ఎక్సర్సైజ్ జరగాల, కానీ నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత అయితే ఆపేశారు. తర్వాత టూ థౌజండ్ వన్లో జరపాల్సిన దాన్ని మళ్ళీ ఎయిటీ సెకండ్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ద్వారా టూ థౌజండ్ టూలో దాన్ని పోస్ట్పోన్ చేసేశారు. ట్వంటీ ట్వంటీ సిక్స్ తర్వాత జరగబోయే మొదటి సెన్సస్ లెక్కల ప్రకారం జరపాలనేసి. సో ఇప్పుడు టైం దగ్గర పడుతుంది కాబట్టి ఎగ్జాక్ట్గా సెన్సస్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు, delimitation ఎక్సర్సైజ్ని నేను ఎలా ముందుకు తీసుకెళ్తారు అని గవర్నమెంట్ ఆఫ్ india ఇంకా ప్రిపేర్డ్గా లేదు కాబట్టి డెఫినెట్గా మొన్న రాజ్నాథ్ సింగ్ గారు కూడా మాట్లాడుతూ చెప్పారు, ఏ రాష్ట్రానికి కూడా అన్యాయం జరగదు, ఏ రాష్ట్రానికి కూడా సీట్లు తగ్గవని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు డిఫెన్స్ మినిస్టర్గా అయినా. తర్వాత హోమ్ మినిస్టర్ కూడా టైం అండ్ అగైన్ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు ఏ రాష్ట్రానికి అన్యాయం జరగదనేసి. కానీ నార్త్ ఇండియాలో ఓవర్గా సీట్లు పెరిగేసేసి సౌత్ ఇండియాలో నామినల్గా సీట్లు పెరిగినా లేకపోతే స్టేటస్ కో మెయింటైన్ చేసినా లేకపోతే సీట్లు తగ్గినా నార్త్ వర్సెస్ సౌత్ ఏదైతే ఉందో ఆ డిఫరెన్స్ ఇంకా సీట్లు పెరిగినో ఆ గ్యాప్ పెరిగిపోయేదానికి ఆస్కారం ఉంది. అండ్ గణనీయంగా ఉత్తరప్రదేశ్ and you know Bihar, Madhya Pradesh, Rajasthan లాంటి రాష్ట్రాలు, గుజరాత్ లాంటి రాష్ట్రాల నుంచి గణనీయంగా ఎంపీలు పెరిగిపోతే సౌత్ ఇండియన్ స్టేట్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, సమగ్ర శిక్ష అభియాన్ ప్రాపర్గా రావాల్సినటువంటి ఫండ్స్ తమిళనాడుకి ఇవ్వకుండా ఎలా ఇబ్బంది పెడుతున్నారు, మా పాలసీ ఇంప్లిమెంట్ చేస్తేనే మీకు డబ్బులు ఇస్తామని ఎలా you know weaponised పాలసీస్తో పనిచేస్తున్నారు చూస్తున్నాం కదా. ఒక్కసారిగా delimitation ఎక్సర్సైజ్ ఇప్పుడు బీజే ఇప్పుడున్న జనాభా లెక్కల ప్రకారం కానీ సౌత్ ఇండియాలో లేకపోతే వేరే other states government of India పాలసీస్ని implement చేసి పాపులేషన్ కంట్రోల్ చేశాయో ఆ రాష్ట్రాలకు కానీ పీనలైజ్డ్గా you know delimitation exercise ముందుకు తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా ఇప్పుడు ఏవైతే you know ఈ పాలసీస్ ఇంప్లిమెంట్ చేసి సీట్లు తగ్గుతున్నాయో ఆ రాష్ట్రాలు గవర్నమెంట్ ఆఫ్ india కింద దేహి అనే పరిస్థితిలో ఉంటాయి తప్ప గవర్నమెంట్ ఆఫ్ india దగ్గర బెటర్ బార్గెనింగ్గా లేకపోతే పవర్ఫుల్గా వాళ్ళ you know వాళ్ళ ఎజెండాని ముందు పెట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో ఫైట్ చేసేదానికి ఆస్కారం. అల్టిమేట్గా పార్లమెంట్లో ఫైట్ చేయాలంటే ఎంపీలు చాలా చాలా ఇంపార్టెంట్. Delimitation ఎక్సర్సైజ్ ద్వారా ఎంపీలు కానీ తగ్గిపోతే పార్లమెంట్లో ఫైట్ చేసేదానికి number of you know M Ps ఉండరు. వేరే రాష్ట్రాల ఎంపీలు అయితే మనం నిన్న చూసాం, మనం naralokesh గారు మాట్లాడితే ఏం చెప్పారనేది, పక్క రాష్ట్రం వాళ్ళు వాళ్ళ వాళ్ళకి రావాల్సినటువంటి వాళ్ళ పాలసీస్ గురించి వాళ్ళు ఫైట్ చేస్తుంటే ఈయన వాళ్ళ విషయంలో తలదూర్చి రన్నింగ్ కామెంటరీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇక్కడ జనరల్గా ఏ రాష్ట్రం యొక్క you know ఇంట్రెస్ట్లు ఆ రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలే కాపాడుకోవాలి కాబట్టి డెఫినెట్గా delimitation ఎక్సర్సైజ్ ద్వారా రాష్ట్రాలకు మరీ ముఖ్యంగా స సదరన్ స్టేట్స్కి Punjab as well as Haryana and Himachal లాంటి రాష్ట్రాలకి సీట్లు కానీ తగ్గగలిగితే మాత్రం ఈ ఈ రాష్ట్రాల యొక్క ప్రజల యొక్క వా వాదన నుండి బాణీన నుండి వినిపించేదానికి నమ్ ఎంపీలు తగ్గగలిగితే ఖచ్చితంగా బీజేపీ పార్లమెంట్లో ఆడిందే ఆట అవుతుంది. ధర్మేంద్ర ప్రధాన్ తమిళనాడుని రెఫరెన్స్గా తీసుకొని అన్సివిలైజ్డ్, అన్డెమోక్రాటిక్ లాంటి పదాలు ఎలా అయితే వాడారో అలాంటి పదాలు బీజేపీ ఇంకెక్కువ వాడి రాష్ట్రాల్ని చాలా చాలా you know చాలా చాలా చిన్న చూపు చూసేదానికి ఆస్కారం ఉంటుంది. చూడాలి మరి ఎంకే స్టాలిన్ తీసుకున్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ ఎఫర్ట్స్లో పంజాబ్, హర్యానా కూడా వస్తాయి. హర్యానా వచ్చేదానికి ఆస్కారం లేదు, ఎందుకంటే హర్యానా నుంచి జనరల్గా అక్కడ బీజేపీ రూలింగ్ స్టేట్ కాబట్టి పంజాబ్ నుంచి ఆప్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. And at the same time Congress party నుంచి కూడా you know Jairam Ramesh ఈ అంశాన్ని తీసుకున్నారు కాబట్టి డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ ఈ పర్టికులర్ అంశాన్ని డీలిమిటేషన్ ఎక్సర్సైజ్లో సదరన్ స్టేట్స్కి you know సాలిడ్గా సపోర్ట్గా నిలబడేదానికి సదరన్ స్టేట్స్ అప్ప you know other states ఏవైతే ఎంపీ సీట్లు తగ్గు you know కోల్పోయేదానికి అవకాశాలు ఉన్నాయి, ఆ రాష్ట్రాలన్నిటికీ ఎన్నో కాంగ్రెస్ పార్టీకి అయితే కాంగ్రెస్ పార్టీ అయితే నిలబడేదానికి ఆస్కారం అయితే కనిపిస్తూ ఉంది. చూడాలి ఈ జాయింట్ యాక్షన్ కమిటీని ఎలా ముందుకు తీసుకెళ్తారు అనేది మాత్రం మనకు మార్చి ట్వంటీ సెకండ్న తమిళనాడులో చెన్నైలో జరగబోయే first joint action committee meeting అవుట్కమ్ని బట్టి మనం మాట్లాడగలం. Thank you.